విద్యార్థులందరికీ శుభాశీస్సులు. జీవితంలో ఫేస్ చేసే ఏ పరీక్షలోనైనా మంచి ఫలితాల సాధనకై ప్లానింగ్ అండ్ ప్రాక్టీస్ చాలా ప్రధానమైనవి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు హాజరు కాబోతున్న నా ప్రియమైన విద్యార్థులు అందరూ విజయం సాధించాలని కోరుకుంటూ చిన్న చిన్న సూచనలు సూచిస్తున్న మీ BIORAJ ఈ ఆనందరాజ్. విద్యార్థులు ప్రతి ఉదయం 4 గంటలకు లేవండి. లేవగానే కళ్ళు మూసుకొని మీకు నమ్మకమున్న దేవుని ఆశీస్సులు కోరుకుని చేతులు రాపిడి చేసి కళ్ళ మీద పెట్టుకుని కళ్ళు నెమ్మదిగా తెరవండి. అరిచేతులు అరికాళ్ళు 5 టైమ్స్ అయినా ప్రెస్ చేసుకోండి, శరీరం ఫ్రెష్ అవుతుంది. అరికాళ్ళు అరిచేతులు ప్రెస్ చేసుకుంటే శరీరం ఫ్రెష్ అవుతుంది. వాటర్ తాగండి, కాలకృత్యాలు తీర్చుకోండి. ఒక గంట సేపు అంటే 4:30 నుంచి 5:30 గంటల వరకు చదువుకోండి. వాచ్ చేయడం కంపల్సరీ. తర్వాత ఒక 15 లేదా 20 నిమిషములు ధ్యానం కానీ, ఆసనాలు వేయడం కానీ, వాకింగ్ కానీ చేయండి. అప్పుడు బాడీ కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది. నెక్స్ట్ బ్రష్ అండ్ బాత్ చేయండి. తర్వాత 6:30 గంటల నుంచి 7:30 గంటల వరకు చక్కగా చదువుకోండి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేయండి. పెరుగన్నము లేదా మజ్జిగన్నము మంచిది, చక్కగా తినండి. లేదా ఇడ్లీ తినండి. కానీ oil food, junk food, masala food, non veg తినకపోవడం మంచిది ఆ పరీక్షా కాలంలో. కూల్ డ్రింక్స్ త్రాగకపోవడం చాలా మంచిది. ఎగ్జామ్కి బయలుదేరడం, ఎగ్జామ్కి మొదటి రోజు ఒక గంట ముందుగా సెంటర్కి వెళ్ళుటకు, తర్వాత నుండి ఒక అరగంట కంటే ముందుగా సెంటర్కి వెళ్ళుటకు ప్రయత్నించండి. అవసరమైనప్పుడు పిలిస్తే వచ్చుటకు ముఖ్యమైన వారి తాలూకా నెంబర్లు మీ దగ్గర ఉంచుకోండి. హాల్ టికెట్, డబ్బులు, కంపాస్ బాక్స్లో ఆల్ మెటీరియల్స్, మంచిగా రాసే కొన్ని పెన్స్ సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఎవరిని అడుక్కునే పరిస్థితి తెచ్చుకోకండి.
ప్రయాణమందు అవసరం మేరకే మాట్లాడండి, వృధాగా మాట్లాడి శక్తిని కోల్పోకండి. ఎగ్జామ్ హాల్లో పేపర్, మీ హాల్ టికెట్, మీ పేరు, ఆన్సర్ షీట్ మీదేనా కాదా చక్కగా సరిచూసుకోండి. క్వశ్చన్ పేపర్ని జాగ్రత్తగా చదవండి. చదివిన తర్వాత డీప్ బ్రీత్, గాలిని లంగ్స్లోకి పూర్తిగా తీసుకొని పూర్తిగా విడిచిపెట్టడం. అలా ఓ 3 టైమ్స్ పూర్తిగా విడిచిపెట్టి డీప్ బ్రీత్ చేసి బాడీ ఫ్రీ చేసుకోండి. అలా రిలాక్స్ అయిన తర్వాత ధైర్యంగా ఆన్సర్స్ రాయడం స్టార్ట్ చేయండి. 1 మార్కు, 2 మార్కులు ప్రశ్నలకు సీరియల్ నెంబర్ ఇచ్చేసేయండి. వరుసగా సీరియల్ నెంబర్స్ వేసుకొని వచ్చినవన్నీ నీట్గా రాసుకోండి. తొందరపడద్దు. ఏం అడిగాడో చక్కగా ప్రశ్న చదివి అర్థం చేసుకుని రాయండి. ఒకదానికి ఒక సమాధానం రాయొద్దు, కొట్టివేతలు లేకుండా చూసుకోండి. చక్కగా రాస్తూ వచ్చినవి నీట్గా ఆన్సర్స్ రాస్తూ రానివి ఖాళీ వదిలేయండి, తర్వాత రాయవచ్చు. పేపర్కు 4 వైపులా లైన్లు కొట్టండి, బార్డర్స్. క్వశ్చన్ నెంబర్ రాసేందుకు ఎక్కువ ఖాళీ ఉంచండి. క్వశ్చన్ నెంబర్ స్పష్టంగా రాయండి. 4 మార్క్స్, 8 మార్క్స్ ఏవి బాగా ఆన్సర్స్ తెలిస్తే వాటిని ముందుగా రాయండి. పాయింట్స్ వైజ్ రాయండి. ముఖ్యమైన కీవర్డ్స్కి క్రింద అండర్లైన్ చేయండి. స్టార్స్ కానీ యారోస్ కానీ కాకుండా నెంబర్ వారీ పాయింట్స్ రాయండి. మార్జిన్కి రైట్ సైడ్ లోపల వైపు రాయండి ఆ నెంబర్స్. డయాగ్రామ్స్ చక్కగా వేయండి. గీతలు కరెక్ట్గా గీసి right side left side భాగాలు చక్కగా గుర్తించండి. ప్రాక్టీస్లో ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ప్రతి పార్ట్ ఫంక్షన్, ప్రతి పార్ట్ తాలూకా ఫంక్షన్ చదవండి. డయాగ్రామ్కి హెడ్డింగ్ చక్కగా పెట్టండి. ప్రయోగం రాసేటప్పుడు ఏ బొమ్మ గీయాలో కరెక్ట్గా ఆలోచించండి. విషయాన్ని స్టెప్స్ వైజ్ రాయండి. ఎయిమ్ అని, యాపరేటస్ అని ఆ విధంగా స్టెప్స్ వైజ్ రాస్తూ అండర్లైన్ చేయండి చక్కగా. కీ పాయింట్స్ క్రిందకు కూడా అండర్లైన్ చేయండి. అబ్జర్వేషన్, కన్క్లూజన్ కరెక్ట్గా ఉండాలి. ప్రశ్న బాగా చదివి ఏమి అడిగాడో బాగా అర్థం చేసుకుని రాయండి. అంతా రాయడం పూర్తయ్యాక రీచెక్ చేసుకోండి. చివరి వరకు ఉండండి. ఇన్విజిలేటర్ని ఏ విషయంలోని ఇబ్బంది పెట్టకండి.
పేపర్ ఇచ్చి బయటకు వచ్చాక ఏదైనా ఫ్రూట్ తిని వాటర్ తాగి 15 నిమిషంలో అక్కడ కూర్చొని రిలాక్స్ అవ్వండి. తర్వాత ఇంటికి వచ్చేయండి. వస్తున్నప్పుడు అరవడాలు, గెంతడాలు, అనవసరపు మాటలు మాట్లాడకండి. సెంటర్లో జరిగిన విషయాల గురించి బయట వారితో చర్చించకండి. లంచ్ చేశాక, ఇంటికి వచ్చాక లంచ్ చేశాక ఒక గంట, గంటన్నర అలారం పెట్టుకుని పడుకోండి. సాయంకాలం 4:30కి లేచి ముఖం కడుక్కొని ఒక గంట లేదా గంటన్నర చదువుకోండి. ఆ తరువాత 15 లేదా 20 నిమిషములు వాకింగ్ are free అవ్వండి. చక్కగా స్నానం చేసుకోండి. 7 నుంచి 8:30 వరకు, 8:30 గంటల వరకు చదువుకోండి. డిన్నర్ చేయండి. వీలైతే డిన్నర్తో పాటుగా ఒక గ్లాసుడు పాలు కూడా తాగండి. తర్వాత ఒక 15 నిమిషములు అలా వాక్ చేస్తూ రిలాక్స్ అవ్వండి. 9 గంటల నుంచి 10 గంటల వరకు చక్కగా చదువుకోండి. చక్కగా దేని గురించి ఆలోచించక 10 గంటల తర్వాత చక్కగా అలారం పెట్టుకొని మరియు ఇంట్లో పెద్దవారిని అవసరమైతే లేపమని చెప్పండి. చక్కగా నిద్రపోండి. చదివేటప్పుడు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు రఫ్ నోట్స్ ఉంచుకోండి. కఠినమైన అంశాలు రిటర్న్గా ప్రాక్టీస్ చేయండి. కొన్ని అంశాలు ఏమైనా మీకు అర్థం కాకపోతే గుర్తురావు అనుకుంటే బండ గుర్తులతో మైండ్లో ఫీడ్ చేసుకోండి. ఇవి నా సూచనలు మాత్రమే. ఇందులో మీకు అవసరమైనవి తీసుకొని మీకు తగినట్లుగా మార్చుకోండి. ఏది ఏమైనా ప్లానింగ్, ప్రాక్టీస్ పరీక్షల్లో సక్సెస్ అవ్వడానికి చాలా ముఖ్యం. తపన, తర్ఫీదు గలవారు తప్పక వారు అనుకున్న దానిలో విజయం సాధిస్తారు. మీరు కూడా సాధించాలని ఆశిస్తూ all the best, God bless you. Me BIORAJ E Anandaraj.